ఏ పార్టీలో ఉన్నారు?
ఏ పార్టీలో ఉండాలో ఆ పార్టీలోనే ఉన్నాను.
అంటే ఏ పార్టీలో ఉన్నానో ఆ పార్టీలో ఉన్నాని మాట్లాడడం. బీఆర్ఎస్ కాదు, కాంగ్రెస్ కాదు, చెప్పే ధైర్యం లేదు. నేను ఈ రాష్ట్రంలో టాల్ మ్యాన్ అని చెప్పుకుంటాను, ఈ జిల్లాలో టాల్ మ్యాన్. ఎందుకంటే పదిహేను సంవత్సరాలు నేను క్యాబినెట్గా ఉన్నా, నేను ఎంపీగా ఉన్నా, రెండు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నా, ఉప ముఖ్యమంత్రి గారు చేసిన నా నన్ను టార్గెట్ చేయకపోతే ఎవరిని టార్గెట్ చేస్తారని మాట్లాడతాను. సిగ్గు, శరము, లజ్జ, ఇంకిత జ్ఞానం ఉండాలి కదా. ఆ స్థాయి నాయకుడని చెప్పుకునేవాడు తాను ఏ పార్టీలో ఉన్నాడని చెప్పుకోలేదు. అటు ఇటు కాను ఏమంటారు, ఆ మాట అంటలేదు నేను అంతే. అటు కాదు ఇటు కాదు, ఎటు కాను ఏమంటారో మన గ్రామాలలో కానీ సమాజంలో కానీ దానికి కూడా ప్రత్యేక స్థానం ఉన్నది. మరి ఆయన అనుచరులు కూడా నిర్ణయించాలి. ఆయనను సార్ అని పిలుస్తారు కదా, కడియం శ్రీహరి సార్ని అడగాలి. కడియం శ్రీహరి సార్, మరి మేము ఏ పార్టీ పేరు చెప్పుకొని తిరగాలని ఎంబడని తన అనుచరులు అడగాలని డిమాండ్ చేస్తా ఉన్నారు.
రావాలని చెప్పి.
లేదా ఒకరి తరపు నుంచి ఒకరు, ఒకరి తరపు నుంచి ఒకరు ఇట్లా వస్తాము.
దేనికోసం వచ్చారు అసలు?
ఆధార్ కార్డు తీసుకుని వచ్చినాము. ఆధార్ కార్డు ఇస్తే అప్పుడు అప్లై చేసినాం కదా, రెండు వేల ఐదు వందలు పడతాయని అప్లై చేసినాం కదా, దాని గురించి అమౌంట్ పడతాయని ఇది
ఆ, ఆ, అవునా?
దాని గురించి మెయిన్ ఇప్పుడు అప్లై చేసేది రెండు వేల ఐదు వందలు గవర్నమెంట్ నుంచి పడతాయి అన్నారు కదా ఇంతకుముందు, దాని గురించి కాదా?
అవునవును.
ఉట్టిగానా?